Hi friends, welcome back to my channel Mounika Reddy. నేనైతే ఈరోజు స్వచ్ఛమైన ఆవు పాలతో నెయ్యి చేయబోతున్నాను అనమాట. దానికైతే మనం ప్యాకెట్ పాలు యూస్ చేసినప్పుడు పైన మీగడ అనేది ఉంటుంది కదా, అదైతే అంత బాగా రాదు. మనం స్వచ్ఛమైన ఆవు పాలు తీసుకుంటే దాంట్లో ఎక్కువ ఉంటుంది. అది పైన మీగడ వస్తుంది కదా మనం పాలు వేడి చేసినప్పుడు, అదైతే నేను రోజు తీసుకున్నదంతా ఇలా స్టోర్ చేసుకున్నాను. తర్వాత మిక్సీలో వేసేసి బాగా దానికి కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారైనా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే 2 టైమ్స్ అయినా పట్టుకోవచ్చు. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పట్టుకున్న తర్వాత నేనైతే మళ్ళీ సెకండ్ టైం పట్టుకున్నాను. చూసారా పైకి అయితే ఎలా వచ్చేసిందో మొత్తం వెన్న. చూసారా ఎంత బాగుందో, పైన అయితే ఎల్లోగా. ఇంకా అయితే చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు అందులో ఉన్న వైట్ మిల్క్ అంతా పక్కకు తీసేసేయాలి. అది వెన్న సపరేట్గా, వైట్ మిల్క్ అనేది సపరేట్గా చేయాలి. సపరేట్ చేసిందామా. ఇంకా నేను లాస్ట్ టైం అయితే ఇది ప్రిపేర్ చేసుకున్నాను. నా దగ్గర కొద్దిగా వెన్న మాత్రమే ఉండింది. ఇప్పుడు మిల్క్ సపరేట్ అండ్ వెన్న సపరేట్ చేసాం కదా. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న వెన్న వేసుకోవాలి. వెన్న మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేయాలి. చూసారా, మనం వెన్న దాంట్లో వేసినాక ఎలా కరిగిపోతుందో, మెల్ట్ అయిపోతుంది బాగా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అది అడుగంటేస్తుంది అనమాట. ఎందుకంటే నా దగ్గర కొద్దిగానే ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకుంటే బాగా వేగుతుంది. అది బాగా ఇదైన తర్వాత స్మెల్ కూడా బాగా ఆటోమేటిక్గా స్మెల్ కూడా బాగా వస్తుంది. చూసారా అది ఎంత బాగా వాటర్ బబుల్స్ లాగా బబుల్స్ వస్తున్నాయి పైకి. ఇదైతే మా అమ్మ చేసేటప్పుడు నేను చూశాను. మా అమ్మ చిట్కా అయితే నాకు నచ్చింది కాబట్టి నేను చూసి దాన్ని నేర్చుకున్నాను. స్వచ్ఛమైన ఆవు పాలు కాబట్టి ఇలా ఉంది. అదే మన ప్యాకెట్ నెయ్యి అయితే అంత బాగుండదు.
చూసారా, అటు ఇటు తిప్పుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత గోల్డ్ కలర్లో వచ్చింది కదా, ఇంకా అందులోకి కరివేపాకు అనేది రెమ్మలతో వేసుకోవాలి. ఎందుకంటే అది హెల్త్కి చాలా మంచిది. అది రెమ్మలు మళ్ళీ పడేయకుండా దాంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లం యాడ్ చేసుకొని రాగిపిండి వేసుకొని మిక్స్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎందుకంటే అది అందులో పోషకాలు అనేటివి చాలా ఉంటాయి. తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని దాన్ని ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకోవాలి, లేదంటే గాజు బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. నేనైతే చిన్న బాక్స్లో వేసుకున్నాను అనమాట, ఎందుకంటే నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి. మీరైతే పెద్ద బాటిల్లో వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye bye friends. మీకు ఇలా ఇంకా ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.